తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ ఖాళీల మీద స్పష్టతనివ్వాలని చెప్పేసి శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, టెస్టులని అదేవిధంగా మందుల్ని ప్రభుత్వమే ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్లో హాస్పిటల్లో జరుగుతున్నటువంటి విచ్చలవిడినటువంటి ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో అసెంబ్లీ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి నాయకుల్ని అరెస్టు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని ఏడవ గ్యారంటీగా ఇస్తానన్నటువంటి ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు చిన్న ఈరోజు శాంతియుతమైనటువంటి ఆందోళన కూడా తట్టుకోకుండా పోలీసు వాళ్ళని పెట్టి విచ్చలవిడిగా అరెస్టు చేపిస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి పీడిఎస్ పీవైఎల్ నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈరోజు ఆందోళన చేస్తున్నటువంటి హైదరాబాద్లో ఆందోళన చేస్తున్నటువంటి నాయకులను కూడా అరెస్టు చేసి గోషామహల్ పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ విధమైనటువంటి నియంత్రితమైన విధానాలను అవలంబిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజా ఉద్యమం ద్వారా, విద్యార్థి ఉద్యమం ద్వారా, యువజన ఉద్యమం ద్వారా ఇది పెద్ద ఎత్తున గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అనేకమైన హామీలు ఇచ్చారు. యువకులకి, విద్యార్థులకి, ప్రజలకు అనేకమైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు అన్నింటినీ తీర్చే విధంగా మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా ఉద్యోగాల ఖాళీల మీద స్పష్టమైన స్పష్టమైన శ్వేతపత్రాన్ని విడుదల చేసి అదేవిధంగా ఎక్కువ ఉద్యోగాలతో నింపే విధంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ ఉద్యోగాలు నింపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.